Sixth phase ఎన్నికల్లో భాగంగా వెస్ట్ బెంగాల్లో పోలింగ్ జరిగింది, చూసాం. అయితే అక్కడ హింసాత్మక ఘటనలు అనేవి సర్వసాధారణ అంశం. ముఖ్యంగా బీజేపీ పైన, బీజేపీ నాయకుల పైన వారు అక్కడ టీఎంసీ గూండాలు దాడులు తెగబడుతూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మమతా బెనర్జీ అనే ఒక నియంత సాక్షిగా ఆమె కనుసన్నల్లో జరుగుతున్నటువంటి విషయాలు. కానీ వాస్తవానికి ఈ నిజాల్ని మీడియా ఎప్పుడూ కూడా ఉన్నదున్నట్లుగా చూపించే ప్రయత్నం చేయదు. ఇదంతా కూడా రాజకీయాల్లో భాగంగా తీసుకొచ్చేసి మ్యానిపులేషన్తో కూడుకున్నటువంటి వార్తాంశాలుగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ ఇవ్వాల్సినటువంటి వార్త ఏంటి అంటే, నియంతృత్వంలో ఉన్నటువంటి, అంటే మమతా బెనర్జీ నియంతృత్వంలో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్లో టీఎంసీ గూండాల ఇరగబాటు అని వెయ్యాలి. వాళ్ళ హింసాత్మకమైనటువంటి చర్యల్ని ఖండించాలి. తాజాగా బీజేపీ ఎంపీని కూడా ఈ విధంగానే దాడి చేశారు టీఎంసీ గూండాలు. కానీ వార్త వేరే కోణంలో, అంటే అక్కడ ప్రజలు తిరగబడ్డారు, ప్రజలు వెంటబెట్టారు అని చెప్పేసి వార్తలు రాస్తూ ఉన్నారు. వాస్తవానికి టీఎంసీ గూండాలు ఎప్పటి నుంచో కాచుకుని ఉన్నారు. బీజేపీ ఎంపీ రాగానే ఇతనిపైన అటాక్ చేశారు. ఆ వార్త గురించి ఒకసారి చూద్దాం. వెస్ట్ బెంగాల్లో ఎన్నికలు హింసాత్మకంగా మారుతున్నాయి. గతంలో ఐదో విడతలో జరిగిన పోలింగ్ సమయంలోనూ దాడులు, కొట్లాటలు జరగ్గా ఇప్పుడు ఏకంగా బీజేపీ అభ్యర్థిపైన దాడి జరిగింది. కొంతమంది ఆందోళనకారులు బీజేపీ ఎంపీ అభ్యర్థిని రాళ్లతో తరిమి కొట్టారు. ఆందోళనకారులు కాదు ఇక్కడ తరిమి కొట్టింది, లేకపోతే ఏ పద ప్రయోగం వాడినా టీఎంసీ గూండాల పని. ఈ వీడియోలు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎంపీతో పాటుగా అక్కడ భద్రతా సిబ్బంది కూడా పరుగులు తీస్తున్నారు. సో ఎంపీ మీద మాత్రమే దాడి కాదు, గతంలో ఇన్వెస్టిగేషన్కి వెళ్ళినటువంటి ఎన్ఐఏ అధికారుల మీద కూడా దాడి చేశారు. వాళ్ళపైన వేసినటువంటి నింద ఏంటి? మహిళలపైన ఏదో మిస్బిహేవియర్ చేశారు అని చెప్పేసి, అర్ధరాత్రి ఇళ్లలో జొరబడారు, అందుకే వాళ్ళు దాడి చేశారని చెప్పేసి ఇదే సోకాల్డ్ మమతా బెనర్జీ మాట్లాడారు. ఎంత ఎంత వక్రమైనటువంటి బుద్ధి, ఎంత నీతి మాలినటువంటి ఆరోపణలు ఇవి. మంగళపట ప్రాంతంలో ఇప్పుడు తాజాగా ఈ ఘటన చోటు చేసుకుంది. భద్రతా బలగాలు ఆందోళనకారుల్ని అడ్డుకునేందుకు ప్రయత్నించాయి. అభ్యర్థిని కాపాడేందుకు షీల్డులతో ముందే నిలబడ్డాయి. బీజేపీ అభ్యర్థి ప్రణత్ తుడుపై ఈ దాడి జరిగింది. ఒక్కసారిగా రాళ్లు రువ్వడం వల్ల సెక్యూరిటీతో పాటుగా ఎంపీ అభ్యర్థి కూడా పరుగులు పెట్టాల్సి వచ్చింది. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఈ పని చేశారని ప్రణత్ తుడు ఆరోపించారు. తన వ్యక్తిగత సెక్యూరిటీ సిబ్బంది కూడా ఈ దాడిలో గాయపడ్డారని, ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని కూడా చెప్పారు ఆయన. ఇక ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వర్షన్ ఎలా ఉందో చూడండి. ఓటు వేయడానికి లైన్లో నిలబడ్డ ఓ మహిళని ప్రణత్ తుడు సెక్యూరిటీ సిబ్బంది వేధించారట. అంతేకాకుండా అనుచితంగా ప్రవర్తించారట. అందుకే ఈ దాడి చేశామని. ఇప్పుడు పోలింగ్ జరుగుతూ ఉంది, అక్కడికి వెళ్ళి ఎంపీ కూడా కాదు, ఎంపీకి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది మహిళలతో అనుచితంగా ప్రవర్తించారు. ఏమన్నా కనీసంలో కనీసం రీజనింగ్గా ఉందా? ప్రతిసారి కూడా ఇలాంటి ఆరోపణలే వీళ్ళు చేస్తారు. అయితే B J P Bengal co incharge Amit Malviya ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. తృణమూల్ కాంగ్రెస్పై ఆరోపణలు గుప్పించారు. త్వరలోనే బెంగాల్ ప్రజలు మమతా బెనర్జీని గద్దె దించుతారని తేల్చి చెప్పారు. ఇది వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి పరిస్థితి.